Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Big breaking news చూస్తున్నాం. రవితేజ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. రవితేజ తండ్రి భూపతిరాజు రాజగోపాల్ మృతి చెందారు. హైదరాబాద్లోని రవితేజ ఇంట్లోనే చనిపోయారు. భూపతిరాజుకి ముగ్గురు సంతానం. రవితేజ, రఘు, భరతరాజు ముగ్గురు నటులే. రెండు వేల పదిహేడులో యాక్సిడెంట్లో భరతరాజు మృతి చెందారు. భూపతిరాజు మృతిపై టాలీవుడ్ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఈ నెలలో వరుసగా టాలీవుడ్లో తీవ్ర విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఆదివారం ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు కన్నుమూశారు. ఆ విషాదం నుంచి ఇంకా కోలుకోకముందే అలనాటి అందాల తార పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డు గ్రహీత బి సరోజాదేవి మరణం అందరికీ కూడా ఒక షాక్ను గురి చేసిందని చెప్పాలి. తాజాగా మాస్ మహారాజా రవితేజ ఇంట కూడా తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి రాజగోపాల్ రాజు తుదిశ్వాస విడిచారు. ప్రస్తుతం తొంభై సంవత్సరాలు ఆయనకి. నిన్న రాత్రి రవితేజ నివాసంలో ఆయన కన్నుమూసినట్లుగా సమాచారం వస్తోంది. ఇక పూర్తిగా డీటెయిల్స్లోకి వెళ్తే రవితేజ తండ్రి భూపతిరాజు రాజగోపాల్ స్వగ్రామం ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట. వృత్తిరీత్యా ఫార్మసిస్ట్గా పనిచేసేవాళ్ళు ఆయన. భూపతిరాజు ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాలు తిరిగేవాళ్ళు. తాను కూడా చిన్నప్పుడే ఎన్నో ప్రాంతాలు తిరిగేవాడిని రవితేజ కూడా చాలా సందర్భాల్లో చెప్పిన విషయం మనకు తెలుసు. అలా అనేక ప్రాంతాలు తిరగటం వల్ల తనకు అనేక యాసలు వంటబెట్టాయని కూడా పలు ఇంటర్వ్యూల్లో రవితేజ చెప్పేవారు. భూపతిరాజుకు ముగ్గురు సంతానం ఉన్నారు. రవితేజ, రఘు, భరతరాజ్ ముగ్గురు సినీ ఇండస్ట్రీకి పరిచయమే. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో భరతరాజు మరణించారు. శంషాబాద్ మండలం కొత్వాలగూడ దగ్గర ఔటర్ రింగ్ రోడ్లో ఆగి ఉన్న లారీని ఆయన నడుపుతున్న కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. అప్పటికే ఆయన వయసు నలభై ఆరేళ్లు. నటుడిగా మంచి ఫామ్లో ఉండగానే ఈ ప్రమాదం జరగటం దురదృష్టకరం. ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. రవితేజ తండ్రి భూపతిరాజు మరణం సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నింపిందని చెప్పాలి. రవితేజ తండ్రి భూపతిరాజు రవితేజ నివాసంలోనే గత రాత్రి కన్నుమూసినట్టుగా తెలుస్తోంది. ఆయనకి తొంభై సంవత్సరాలు. ఆయన ఫార్మసిస్ట్గా పనిచేసేవాళ్ళు. దేశవ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో ఆయన నివసించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వారి కుమారులకు, ముఖ్యంగా రవితేజకి ఆయా దేశంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో ఆ భాషా యాసలు కూడా వంటబట్టిన పరిస్థితుంది. కాబట్టి ఆయనలో ఒక ఈజ్ కనిపించడానికి కారణం ఏంటంటే దేశవ్యాప్తంగా అనేక చోట్ల వాళ్ళు నివాసం ఉండటం వల్ల ఆయన ఆర్టిస్ట్గా కూడా ఆయన కొంత అలవాటు పడటానికి, భాషా యాస పట్ల కొంత ఇష్టం పెరగటానికి, దోహదపడ్డాయని చెప్పాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం టాలీవుడ్లో తీవ్రంగా విషాదం నెలకొన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఆదివారం ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు కన్నుమూశారు. ఆ విషాదం నుంచి ఇంకా ఇండస్ట్రీ కోలుకోల. అందాల తార పద్మశ్రీ పద్మభూషణ్ అవార్డు గ్రహీత సరోజాదేవి మరణం కూడా అందరినీ షాక్ గురి చేసిందని చెప్పాలి. ఇప్పుడు రవితేజ తండ్రి చనిపోయారు. రవితేజ ఇంట ఇప్పుడు తీవ్రమైనటువంటి విషాదం నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. గత రాత్రే ఆయన తుదిశ్వాస విడిచారు. తొంభై సంవత్సరాలు భూపతిరాజుకి. రవితేజ నివాసంలో ఆయన చనిపోయారు. పూర్తి డీటెయిల్స్లోకి ఒకసారి మనం పరిశీలిస్తే కనుక రవితేజ తండ్రికి సంబంధించి ఆయన స్వగ్రామం తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట. వృత్తిరీత్యా ఫార్మసిస్ట్గా పనిచేశారు ఆయన. భూపతిరాజు ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాలు తిరిగేవాళ్ళు. తాను కూడా చిన్నప్పుడే ఎన్నో ప్రాంతాలు తిరిగానని రవితేజ చాలా సందర్భాల్లో చెప్పారు. అట్లా అన్ని ప్రాంతాల్లో ఉండటం వల్ల యాస భాషలు చాలా ఈజీగా అనిపించింది. ఈ విషయాల్లో కూడా నాకింత భాష మీద పట్టు కావచ్చు, ఆ యాసలు కావచ్చు, ఆ స్లాంగ్లు అన్నీ కూడా నేను చాలా ఈజీగా చెప్ప చెప్పడానికి రీజన్ ఏంటంటే ఆయా ప్రాంతాల్లో ఎక్కువ కాలం నేను గడపటం వల్ల అని చెప్పి రవితేజ గారు చెప్పారు. స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు రవితేజ తండ్రికి సంబంధించినటువంటి ఫోటో. సో రవితేజ కుమారులతో వాళ్ళకి ఎలాంటి అనుబంధం ఉండేది, ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు, తన కుమారులంటే ఎంత ఇష్టమో ఆ ఫోటోలు చూస్తుంటేనే మనకు అర్థమవుతోంది. భూపతిరాజుకు ముగ్గురు సంతానం, పెద్ద కొడుకు రవితేజ, అలాగే రఘు, భరతరాజు కూడా ఇద్దరు కుమారులు ఉన్నారు. ముగ్గురు సినిమా ఇండస్ట్రీకి పరిచయమే. ఆ ఫోటోలు చూస్తే మీకు అర్థమవుతుంది అనేక సినిమాల్లో అనేక సినిమాల్లో రవితేజ సోదరులు నటించినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పదిహేడులో జరిగిన రోడ్డు ప్రమాదంలో భరతరాజు మరణించారు. శంషాబాద్ మండలం కొత్వాల్గూడ దగ్గర జరిగినటువంటి ఆ రోడ్డు యాక్సిడెంట్లో ఆయన చనిపోయారు. ఆగి ఉన్న లారీని ఆయన నడుపుతున్న కారు ఒక్కసారిగా బలంగా ఢీకొట్టడంతో ఆయన చనిపోయారు. అప్పటికే ఆయన వయసు నలభై ఆరు సంవత్సరాలు. నటుడిగా కొంచెం ఫామ్లో ఉన్నప్పుడే బ్రదరు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. రవితేజ తండ్రి చనిపోవడంతో సినిమా ఇండస్ట్రీ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. రవితేజకి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆయన తోటి నటీనటులు, సహాయ నటులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ రవితేజతో చాలా బాగా ఉంటారు. అసలు ప్రొడ్యూసర్కి చాలా ఫ్రెండ్లీగా ఉంటారు రవితేజ. అలాగే డైరెక్టర్స్ కూడా, ఇతర నటులు కూడా, తోటి నటీనటులు కూడా చాలా జోవియల్గా, చాలా సరదాగా ఉంటారు రవితేజ. సో వాళ్ళతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా రవితేజకు ఫోన్ చేసి తండ్రి మరణ వార్త తెలిసిన వెంటనే రవితేజకు ఫోన్ చేసి రవితేజతో మాట్లాడుతున్నారు, ఆయన్ని ఓదారుస్తున్నట్టుగా తెలుస్తోంది.